నాకు తెలిసి ఐదు ఐదు కేజీలు ఉంటుంది, బరాబర్ ఐదు కేజీలు ఉంటుంది, చూసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, మనోడైతే ఒక కట్ల కొట్టిండు. ఇగోండి స్టిక్ అయితే
పొద్దున్న నుండి అయితే ఒకటైతే కొట్టినాం.
చూసారుగా స్టిక్ ఎట్లా పోతుందో. అరే రెండు నిమిషాలు బంద్ చేస్తారు, ఆ డబ్బా తిత్తా.
డబ్బా తోలుకు దిగుతుంది పోదు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒకటైతే కట్టలు అయితే పడింది చూడొచ్చు, కట్టలు అయితే పడ్డది చూడండి. ఓకే ఓకే నేనైతే ఒక ఆరు కేజీలు ఉంటుంది అనుకుంటున్నా, చూడండి. ఫోటో ఓకే చూడండి, ఆరు కేజీలు పైకి ఉంటుంది. ఓకే చూద్దాం మళ్ళీ ఇంకేమన్నా పడతాయని చూద్దాం. ఓకే దోస్తులు, పాంప్లెట్ లాగయా రిలీఫ్ చేసేద్దాం, రిలీఫ్ చేసేద్దాం. ఈరోజు అయితే ఇది ఒక్కటే దొరికింది. ఇది ఫోర్ ఫైవ్ ఉంటుంది ఖచ్చితంగా అయితే. నాకు తెలిసి ఐదు ఐదు కేజీలు ఉంటుంది, బరాబర్ ఐదు కేజీలు ఉంటుంది. చూసుకోవచ్చు. మనం లేటుగా వచ్చినాం, అందుకనే షికార్ అయితే కాలేదు. రవ్వలు కూడా బాగున్నాయి దీంట్లో అయితే. ఒకసారి లొకేషన్ అటు చూపా.
నైట్ పూట ఏం కనబడద్దురా,
అదే లొకేషను. ఓకే,
డేలో ఇంకోసారి చూపిస్తాం ఫ్రెండ్స్.
మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. Okay, bye.